దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర వేలంను సోమవారం ఎండోమెంట్ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు కొబ్బరికాయలు నవధాన్యాలు అమ్ముకొనుటకు జాన్కంపేట్ గ్రామానికి చెందిన రుక్మాయి గంగాధర్ నలభై మూడు వేల ఐదు వందల రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు లడ్డూ పులిహోర అమ్ముకొనుటకు జాన్కంపేట్ గ్రామానికి చెందిన పిట్ల వినయ్ కుమార్ నలభై వేల రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు అలాగే సైకిల్ స్టాండ్ కోసం నిర్వహించిన వేలంలో జాన్కంపేట్ గ్రామానికి చెందిన బొయిడి ఉపేంద్ర ఏడు వేల రూపాయలకు వేలంలో దక్కించుకున్నారు ఈ వేలంపాటలో దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శ్రీరామ్ రవీందర్ జూనియర్ అసిస్టెంట్ ఆసాది సుమన్ ఆలయ కార్యనిర్వహణ అధికారి గింజపల్లి వేణు సిబ్బంది రఘు ఆలయ ప్రధాన అర్చకులు కొండమాచార్యులు జాన్కంపేట్ గ్రామస్తులు రాధాకిషన్ గౌడ్ తాళ్ళ విజయ్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు

రూపాయలు ఓం నమో నారాయణాయనమ్మ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము జానకంపురేడ్ గ్రామంలో వేయించేసి ఉన్న అతి ప్రాచీనమైన పురాతనమైన దేవాలయము ఈ యొక్క దేవాలయము స్వయంభూ దేవస్థానము ఈ యొక్క ఆలయం నందు ప్రతి మాఘమాసంలో జరుగు ఉత్సవాలకు ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా ఉత్సవాలకు ఏర్పాట్లు చేయుచున్నారు ఇట్టి ఉత్సవాల్లో భాగంగా నేడు పూజా సామాను సైకిల్ స్కాండు ప్రసాదము విక్రయించుటకు గాను ఈ యొక్క వేలం ఏర్పాటు చేయడం జరిగింది వేలంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉన్నారు ఈ యొక్క వేలము ఈరోజు పూర్తి చేసినాము వేలం వివరములు నలభై మూడు పూజా సామాగ్రి సైకిల్ స్టో పూజా సామాగ్రి కొబ్బరికాయలు పూజా సామాగ్రి అమ్ముకునకు గాను నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మరియు ప్రసాదము విక్రయించుటం గాను నలభై వేల రూపాయలకు ఈరోజు వేలంలో చేయడం జరిగినది సైకిల్ స్టాండ్కు ఏడు వేల ఒక వంద రూపాయలు వేలంలో నిర్ణయించడం జరిగినది ఇటు యొక్క ఉత్సవము అత్యంత వైభోపేతంగా నిర్వహించము ఇటు ఉత్సవం నందు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా స్థానిక పురప్రముఖులు పాత్రికేయులు పోలీస్ శాఖ వారైతో మా యొక్క ఈవో గారు ఏర్పాటు చేయుచున్నారు భక్తులు అందరూ గమనించి ఈ యొక్క ఉత్సవంను దిగ్గిజయం చేయగలరని మనం చేస్తున్నాం బోధన్ తాలూకా పాత తాలూకా మన ఎడపల్లి మండలంలో జానకాంపేట విలేజ్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అతి పురాతనమైంది ఇది అష్టముఖి కోనేరును కలిగిన ఏకైక దేవాలయంగా మన దక్షిణ భారతదేశంలో విలజిల్లుతుంది స్వామివారు ఎంతో స్వయము కాబట్టి ఇక్కడ కోరిన కోరికలు తీర్చే దేవుడిగా వెలసిల్లుతున్నాడు ఇప్పుడు ఈ మాఘమాసంలో వచ్చే జాతరను పురస్కరించుకొని నేడు మన ఇరవై ఒకటి తారీఖున ఇక్కడ మన దేవాలయంలో టెండర్లను నిర్వహించడం జరిగింది ఇటు టెండర్లో అధిక సంఖ్యలో టెండర్దారులు పాల్గొన్నారు అలాగే గత సంవత్సరం కంటే ఎక్కువగా కూడా ఈ సంవత్సరము టెండర్లు రావడం జరిగింది అది హెచ్చు పాటదారులుగా నిలిచినటువంటి కొబ్బరికాయలు దీనికి గాను మన రుక్మాయి గంగాధర్ గారు నలభై మూడు వేల ఐదు వందల ఐదు వందలతో హెచ్చు పాటదారుగా నిలిచారు అలాగే లడ్డు దీనికి గాను జానకంపేట గ్రామస్తులైన వినయ్ గారు నలభై వేలకు పాడుకున్నారు సైకిల్ ట్యాక్సీని ఉపేంద్ర గారు ఏడు వేల ఒక్క వందకు పాడడం జరిగింది దీన్ని మేము ఈ మా ఈ పాటదారు నిర్వహించడం జరిగింది దీనికి గాను మా ఇన్ఛార్జ్ అసిస్టెంట్ కమిషనర్ గారు రవీందర్ గారు వచ్చి పర్యవేక్షించి ఇటు టెండర్లను ఖరారు చేయడం జరిగింది అలాగే పులపుర ప్రముఖులు మన జానకంపేట వాస్తవం వీరందరూ పాల్గొనడం జరిగింది పత్రికేయులందరూ కూడా పాల్గొన్నారు దీన్ని దిగ్విజయం చేసినందుకు మా యొక్క వారి కృతజ్ఞతలు